Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. విజయదశమి పర్వదినం సాయంత్రం దుర్గాదేవి ప్రతిమను గంగానదిలో నిమజ్జనం చేయటానికి ఏర్పాట్లు జరుగుతున్న సమయంలో మధుర్బాబు వచ్చి, దేవి నిమజ్జనానికి నేను సమ్మతించను, పూజ ఎప్పటిలాగే కొనసాగుతుంది. నా అనుమతి లేకుండా ఎవరైనా నిమజ్జనం చేస్తే తీవ్ర పర్యవసానాన్ని చవిచూడవలసి ఉంటుంది అని హెచ్చరించాడు. మధుర్బాబుకి నచ్చ చెప్పడానికి ఎంతమంది ప్రయత్నించినా ఫలితం శూన్యం. అప్పుడు మధుర్బాబు భార్య శ్రీరామకృష్ణుల వద్దకు వెళ్ళి పరిస్థితిని వివరించింది. శ్రీరామకృష్ణులు మధుర్ దగ్గరకు వచ్చారు. అప్పుడు మధుర్, స్వామీ, నా బొందిలో ప్రాణం ఉండగా నేను దుర్గాదేవి నిమజ్జనానికి అంగీకరించను. నేను నిత్యం అమ్మను పూజిస్తానని మాట ఇచ్చాను. అమ్మ లేకుండా అది ఎలా సాధ్యమవుతుంది అని శ్రీరామకృష్ణులకు చెబుతూ ఉద్వేగభరితుడయ్యాడు. మధుర్ మానసిక స్థితిని గ్రహించిన శ్రీరామకృష్ణులు అతడి ఛాతీని నిమురుతూ, మధుర్, అమ్మ ఎక్కడికి పోతుంది? బిడ్డను వదిలి తల్లి ఉండగలదా? అమ్మ ప్రతిమను నిమజ్జనం చేసినప్పటికీ ఆమె నీ హృదయంలో కొలువుతీరి ఉంటుంది. నిత్యం నీ పూజలను స్వీకరిస్తుంది అని అభయమిచ్చారు. అప్పుడు మధుర్బాబు దుర్గాదేవి నిమజ్జనానికి సంతోషంగా అంగీకరించాడు.